రైట్. జయరామ్ గారు, ముఖ్యంగా మోడీ రాహుల్ గాంధీ ఇద్దరిని పోల్చినప్పుడు చూస్తే కనుక మోడీని ఢీకొట్టగలిగిన నాయకుడిగా రాహుల్ గాంధీ అనిపించడు అనే విమర్శలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పటికే మూడు సార్లు అధికారాన్ని పోగొట్టుకున్నారు కదా, మరి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అధికారం చేపట్టాలంటే నాయకత్వం మార్పు తప్పదు అని కొంతమంది చెప్తున్న మాట.
విషయం దీంట్లో రాజకీయాలలో ఎంత ఎన్ని రోజులు పాలించామనే విధానం కాదు, ప్రజల చేత మన్నన పొందడం అనేది ఇంపార్టెంట్. ఇక్కడ ఎంత పాలించామనేది ఎవరు ఎన్ని రోజులైనా పాలించవచ్చు, అది పెద్ద ఇంపార్టెంట్ కాదు. కానీ ప్రజల చేత ఎంత మన్నన పొందామనేది చాలా మనం అర్థం చేసుకోవాల్సింది. ఇక్కడ మనకు ఒకవేళ కనుక
ప్రజల మన్నన పొందాలి అంటే కనుక అది ఓట్ల ద్వారా అధికారం చేపట్టడం కాదంటారా?
ఒకటి అదే నేను మాట్లా మాట్లాడిస్తే బెటర్. ఒకటి విషయం ఏంటంటే, ఇప్పుడు రాహుల్కు అధికారం లేదు, ఇది మనం ప్రాక్టికల్గా ఆలోచించాం. ఓన్లీ మొన్నటి వరకు కూడా ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు, ఇప్పుడు ఇండియా కూటమి తరపు నుంచి ఆయన ప్రతిపక్ష నాయకుడు. ప్రతిపక్ష నాయకుడుగా ఆయన ఎక్కడైనా ఫెయిల్యూర్స్ చవి చూశాడా? ఓట్లు వేయటాలు గెలవటాలు అనేది ఇది పొలిటికల్ పార్టీస్ లోపల ప్రజల్లోకి ఉండే పని చూసే లోపల అక్కడక్కడ కొన్ని అభిప్రాయాలు పనిచేస్తూ ఉంటుంటాయి, జరుగుతూ ఉంటాయి, అంతే తప్ప అది పూర్తి స్థాయి లోపల అదే ప్రభావితం జరిగితే ఒకసారి ప్రధానమంత్రిగా ఉన్న వ్యక్తి, ఒకసారి ముఖ్యమంత్రి ఉన్న వ్యక్తి ఆ మళ్ళీ మళ్ళీ ఓడిపోలేదా? నవీన్ పట్నాయక్ అమోఘమైన చరిత్ర ఉంది ఆయనకు, కానీ మొన్న ఆయన ఓడిపోయినప్పుడు కూడా చాలా జెంటిల్మెన్ గా ఆ భారతీయ జనతా పార్టీ పిలిస్తే ఆయన వచ్చి ఒడిశాలో ఆయన వచ్చేసి ఒక ప్రతిపక్ష నాయకుడిగా డయాస్ మీద కూర్చొని అభినందించాడు. అంత అంతటి వ్యక్తి, అంత ఉన్నతమైన వ్యక్తి, అంత విశాల హృదయం ఉన్న వ్యక్తి ఆ మరి మన కళ్ళ ముందు కనిపించారు. ఆయన మీద ఎలాంటి స్కామ్స్ లేవు, ఎలాంటి ఇబ్బంది పడే విషయాలు లేవు. ఆయన ప్రజల పక్షాన ఉంటాడు. ఆయన ఒక నార్మల్ హౌస్ లో ఉంటాడు. ఆ ఆయనకి ఎలాంటి లగ్జరీ లైఫ్ తెలియదు, ఒక నార్మల్ లైఫ్ లైఫ్ ను ఆయన లీడ్ చేస్తుంటాడు, ఆ నార్మల్ లైఫ్ ను ఎంజాయ్ చేస్తుంటాడు. అయినా కూడా మన ప్రజలు ఓడగొట్టారు కదా. ఓడగొట్టిన తర్వాత ఇప్పుడు అదే ఒడిశా లోపల ఆయన గురించి ఏమనుకుంటారు జనాలంటే, అయ్యో మేము ఓడగొట్టామా ఓడిపోయిందా అని ఏడుస్తున్న వాళ్ళని కూడా చూసాం. మరి దాన్ని ఏమంటాం? ఆ జ్యోతి బసు జ్యోతి బసు విషయం లోపల కూడా వెస్ట్ బెంగాల్ లోపల ఎంతటి ఉన్నతమైన లీడర్గా కళ్ళ ముందు కనిపించిందో తెలియని విషయాలా అది. సో లెఫ్ట్ పార్టీలకు అర్థం కాని విషయాలా? అలా నాయకులు ఎంత వైఎస్ రాజశేఖర్ రెడ్డి మన ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపల ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆయన పాలన విషయంలో కానీ, ఆ యాక్సిడెంటల్ గా ఆయన చనిపోవడం విషయం లోపల కానీ ఆయన ప్రజలు తను ఫీల్ అయిన విధానం కానీ, అంటే ఈరోజు వ్యక్తుల పట్ల వాళ్ళ వాళ్ళ పరిస్థితులను బట్టి అక్కడ ఉండే అంశాలు బట్టి వాళ్ళు ఫెయిల్యూరా కాదా? ఎట్టి పరిస్థితుల్లో రాహుల్ ఫెయిల్యూర్ కాదు.
ఒకవేళ కనుక రాహుల్ ఫెయిల్యూర్ అంటే ఏ దానికి ఏ కొలమానం ఉన్నది? ఓటమే ఫెయిల్యూర్ అనుకున్నట్టు అయితే దాన్ని ఓటమిని ఎట్లా ఫెయిల్యూర్ గా తీసుకుంటాం మనం? ఓటమిని కాదు, పాలన చేతికొచ్చిన తర్వాత వాళ్ళు ప్రామిసెస్ చేసిన తర్వాత దాన్ని నిలబెట్ట నిలబెట్టుకోకపోతే ప్రజల నుంచి విపరీతమైన వ్యతిరేకత వచ్చినప్పుడు, ప్రజలు దాన్ని ప్రజల్ని విస్మరించినప్పుడు, ప్రజలు పూర్తిగా దాన్ని ఆ వ్యతిరేకించేసి వాళ్ళను దుయ్యబట్టినప్పుడు, ఆ ప్రతిపక్షాలు ఎండగట్టుతున్నప్పుడు దాన్ని వ్యతిరేకత అంటారు. కానీ ఇక్కడ ఆయనకు అధికారము లేదు, ఆయన ఆయన పాలించను లేదు, దాన్ని వ్యతిరేకత ప్రజల నుంచి ఎప్పుడు కూడా ప్రతిపక్షానికి ప్రజల నుంచి వ్యతిరేకత ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. ఎందుకంటే ప్రతిపక్షం అనేది ప్రజల పక్షం, అది ప్రజల పక్షాన్ని ప్రజలు ఎట్లా వ్యతిరేకిస్తారండి? ఎవరైనా చెప్పినా కూడా కొంచెమైనా మినిమం కామన్ సెన్స్ ఉండాలి కదా. ఇప్పుడు నేనున్నానండి, నేను ఒక బేసికలీ మెడికల్ డాక్టర్ని, నేను ప్రజల కోసమే మాట్లాడుతున్నట్టు ప్రభుత్వంతోనే లొల్లి పెట్టుకుంటున్న విషయం ఈరోజు కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ప్రతి మీడియా ఛానల్కు తెలుసు, ప్రతి పౌరులకు తెలుసు, ప్రతి రాజకీయ నాయకుడికి తెలుసు. ఆ ఈ రోజు డాక్టర్ జయరామ్ అనే వ్యక్తి ఓన్లీ ప్రజల పక్షానే మాట్లాడతాడు, ప్రభుత్వాన్ని వాడు ఎవడు ఎక్కడున్నా కూడా వదిలిపెట్టమన్న విషయాన్ని. మరి నాకు నాకు ప్రతిపక్షం ఉందంటే దాన్ని ఎవడు ఎవడే చేస్తాడు? నేనే ప్రతిపక్షంలో ఉన్నాను, నేనే ప్రజల పక్షాన ఉన్నాను, నేనే ప్రజల కోసం మాట్లాడుతున్నాను. ఇంకా నీ మీద ప్రజలకు వ్యతిరేకత ఉంది అంటే ఏ విధమైన వ్యతిరేకత వస్తుంది? ఆయన అధికారంలో లేడు, ఆర్జించింది లేదు, మరి ఆయనకు వ్యతిరేకత ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఇక్కడ నేను వాళ్ళకు ఇది ఇన్సైడ్ the politics కాబట్టి నేను ఇన్సైడ్కి వెళ్ళను. నాకున్న అవగాహనాన్ని మరి కూడా చెప్తున్నా, నాకున్న అవగాహన మేరకు బీజేపీ ట్రాప్ లోపల దీదీ పడుతుందా అనేది అనేది ఒక అనుమానాలు, బీజేపీ ట్రాప్ లోపల ఇతర రాజకీయ పార్టీలు పడుతున్నాయా అనేది ఆలోచించుకోవాల్సిన అవసరాలు. ఈ రోజు కనుక ఉమ్మడిగా ఉన్నట్టు అయితే గెలుపు వచ్చిన తర్వాత ఈ రోజు ప్రధానమంత్రి ఎవరి అవ్వాలన్న విషయం లోపల అప్పుడు చర్చించాల్సిన విషయం. ప్రధాన ఇక్కడ మీరు చర్చ ఆ చర్చలోకి పోవాలనుకుంటే మీరు ఎక్కడ ప్రతి అందరూ ప్రతిపక్ష నేతలే ఇక్కడ. ఆ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు మూకుమ్మడి కలిసి ఆ బీజేపీని ఎదుర్కొని మీ పా పాలనాపరమైన అంశాల లోపల మీరు పగ్గాలు చేపట్టినట్టు అప్పుడు కదా దీది కావాలా, రాహుల్ కావాలా, లేకపోతే ప్రియాంక కావాలా, లేకపోతే లా ఇంకొక వ్యక్తి కావాలా అనేది అక్కడ చర్చ వస్తుంది. కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ చర్చకి ఆస్కారం లేదు. ఇక్కడ కొంత ఏదైనా ఆలోచన పరమైన ఇబ్బందులు కనుక తలెత్తినట్టు అయితే ఇది ఇంటర్నల్ గా సర్దుమణుగుతుందేమో అనేది ఒకటి ఆలోచించాలి. అంతే తప్ప వీళ్ళు ఈ రోజు మాట్లాడుతున్నారు అంటే వాళ్ళ పాలన పట్ల ప్రజలకు పూర్తి స్థాయి లోపల హండ్రెడ్ పర్సెంట్ నమ్మకాలు ఉన్నాయా?
దీది దీదినే అడుగుతున్నాను, దీది విషయంలో అడుగుదాం. హండ్రెడ్ పర్సెంట్ నమ్మకాలయ్యా మీ పాలన విషయం లోపల అందరు మీ ప్రజలంతా నమ్ముతున్నారా? నో. దీదినే కాదు, ఎవరి మీద అయినా కూడా ఎక్కడైనా కూడా చాలా క్లియర్ గా డిఫరెంట్ గా దానిపైన ఒక వ్యతిరేకత అనేది వస్తుంది. ఆ వ్యతిరేకత అనేది
కానీ జయరామ్ గారు జయరామ్ గారు నేను నేను అడిగింది ఏంటంటే మోడీని రాహుల్ని ఇద్దరిని పక్క పక్క పెట్టి చూస్తే కనుక మోడీతో రాహుల్ సరిపోడు అనే విమర్శలు చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఎన్నో సందర్భాల్లో బీజేపీ వాళ్ళు డైరెక్ట్గానే అన్న పరిస్థితి, దాన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు ఒకటి యా సో మోడీ గారు వచ్చేసి ప్రధానమంత్రి అండి, రాహుల్ వచ్చి ప్రతిపక్ష నాయకుడు. ఆ మోడీ గారు మోడీ గారికి భారతీయ జనతా పార్టీకి ప్రతిపక్ష నాయకుడిగా ప్రశ్నలు సంధించడంలో కానీ అడగడంలో విషయంలో కానీ ఎక్కడైనా వైఫల్యం చెందాడా? లేదు. పార్లమెంట్ లోపల ఈరోజు ఆ మాట్లాడుతున్న ప్రతి మాట ప్రజల పక్షాన మాట్లాడుతున్నాడు రాహుల్ ఈరోజు. అట్లాంటప్పుడు మోడీకి మోడీకి ఎవరైనా అక్కడ ఎట్లా ఈక్వల్ కాదు? హండ్రెడ్ పర్సెంటేజ్ మోడీని ఈ రోజు ఒక విషయం నేను చెప్తానండి, మీరన్న ప్రశ్నకు స్ట్రైట్ ఒకటే, బాజా భజంత్రులతోని ఆ పూజార్లతోని ఆ సనాతన సంప్రదాయం అని చెప్పేసి పార్లమెంట్ ఓపెన్ చేసిన మోడీ గారు కాన్స్టిట్యూషన్ పక్కన పెట్టి ఒక్కసారి కనుక ఇండియా కూటమి ఒకటైన తర్వాత వాళ్ళ వాళ్ళకు సరి అయిన ఏ నాలుగు వందల సీట్లు కావాలనుకున్న తర్వాత ఆయన ఆ అక్కడికి రీచ్ కాకుండా ఆ లుకలుకలానే అనే విధంగా ఈరోజు ఆ ఎన్డీఏ కూటమిని ఇన్వాల్వ్ చేసిన తర్వాత ఆయన విధానము ఎందుకు మారింది మరి? అప్పుడు కాన్స్టిట్యూషన్ పట్టుకొని దండం పెట్టుకొని కాన్స్టిట్యూషన్ తోనే ఎందుకు ప్రయాణం చేసిండు? మరి అదే ఎందుకు చేయలేదు? అది రాహుల్ విజయం కాదా? పూజ నేను పూజారులను చూసుకోపోవడం తప్పు పట్టట్లేదు. ఈ రోజు మీరు సనాతన సంప్రదాయాన్ని తీసుకొచ్చేసి మీరు ప్రయోగించినప్పుడు, మీరు మీరు చేసినప్పుడు ఇండియా కూటమిలో కూడా అదే విషయాన్ని ఎందుకు ప్రవేశపెట్టలేదు? ఆ సనాతన సంప్రదాయాన్ని మీరు ఎందుకు వెనకడిగేశారు? దానికి ఎందుకు గౌరవాన్ని ఇయ్యలేదు? అప్పుడు అదే విధంగా మీరు రెండోసారి ఎందుకు తీసుకెళ్ళలేదు అని ప్రశ్నిస్తే ఈరోజు మోడీ గారి దగ్గర ఏమైనా ఆన్సర్ ఉంటుందా? ఉండదు. ఎందుకు అంటే ఆ రోజు సనాతన సంప్రదాయం అనేది మీరు మీ ఒక్కరి విజయం కాబట్టి అది విజయంగా భావించారు కాబట్టి మీరు ఏది చేసినా మీరు అందరు మీ వెనకాల వచ్చి వచ్చిండ్రు. కానీ ఇక్కడ ఎన్డీఏ కూటమి వచ్చేసి పవన్ కళ్యాణ్ ఉన్నాడు, ఆ నెక్స్ట్ నితీష్ ఉన్నాడు, అత చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఈ సనాతన సాంప్రదాయము ఇదే పూజలు వేరంటే వీళ్ళు యాక్సెప్ట్ చెయ్యరు. ఎందుకంటే వీళ్ళ వీళ్ళ రాష్ట్రాల లోపల వీళ్ళకు వీళ్ళకు కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఆ ఇబ్బందులు వస్తాయి కాబట్టి ఆయన నిర్ణయాలు తీసుకోలేకపోయారు. మరి ఇక్కడ ఎవరు వెనకడిగేసిండు?
రాహుల్ వెనకడుగు వేసాడా? లేదు కదా. అంటే అది రాహుల్ విజయం. అంటే నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను కాదు, రాహుల్ ప్రధానమంత్రి అయినా అవ్వకు నాకు అవసరం లేదు, కానీ రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగానికి గౌరవం తీసుకొచ్చింది రాహుల్ కాదా?
కానీ ఏదేమైనా రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ మొదటి నుంచి బాధ్యతలు తీసుకోవడానికి
ఆ రాజ్యాంగాన్ని రాజ్యాంగ ఒక్క నిమిషం విజయ్, రాజ్య ఒక్క నిమిషం విజయ్, రాజ్యాంగాన్ని ముందు మోడీ గారిని మోకరిల్ల చేయడం అనేది ఈరోజు ఇండియా కూటమి విజయం కాదా?
సరే, ఏదేమైనా మొదటి నుంచి కూడా రాహుల్ గాంధీ బాధ్యతలు తీసుకోవడానికి ముందుకు రారు అనే విమర్శలు కూడా ఉన్నాయి. గతంలో ఏఐసిసి అధ్యక్షుడిగా కూడా ఆయన ఆయన్ని ఉండమంటే కూడా ఉండలేని పరిస్థితి కూడా గతంలో ఉంది. అంటే బాధ్యతల నుంచి దూరంగా ఉండే వ్యక్తిగా అతనికి పేరుంది కనుక mamata banerjee లాంటి వాళ్ళందరూ ముందుకు వస్తున్నారు అనుకోవచ్చా?
యా, ఇప్పుడు ఒకటే అండి, నేను ఇప్పుడు బ్యూటీ ఆఫ్ కాంగ్రెస్ మనం ఒకసారి అబ్జర్వ్ చేద్దాము. అదే కనుక బీజేపీలో కనుక ఒక దేశ స్థాయి నాయకుడు కావాలంటే ఆర్ఎస్ఎస్ రికమెండేషన్స్ కావాలి, are and RSS లోపల పూర్తిగా తను తర్ఫీదు పొందాలి, ఆ బీజేపీ నాయకత్వంలో ఉండాలి, బీజేపీ నుంచి కింది క్యాడర్ నుంచి పై క్యాడర్ వరకు డబుల్. కానీ కాంగ్రెస్ లో ఉండే బ్యూటీ ఏంటంటే మా సంధ్యమ్మ కూడా రేపు పోయి ఏఐసిసి ప్రెసిడెంట్ కావచ్చు. దాన్ని ఎవడైనా ఆపుతాడా? ఆపుతాడా అండి ఎవడన్నా? అట్లా అయినో లేరా? అట్లా అయినో లేరా? ఎవరు రేవంత్ రెడ్డి అండి? ఎక్కడి నుంచి వచ్చిన రేవంత్ రెడ్డి? ఆయన ఈరోజు ముఖ్యమంత్రి అయి కూర్చోలేదా? That is beauty of Congress. Congress లోపల గల్లీ లీడర్ కూడా ఢిల్లీ లీడర్ అవుతాడు. కాంగ్రెస్ లోపల ఈరోజు సర్పంచ్ గా గెలవని వ్యక్తి కూడా ఆ ముఖ్యమంత్రి అయి కూర్చుంటాడు.
Yes.
అవసరం అనుకుంటే ప్రధానమంత్రి కూడా పోటీ పడతాడు. ఎవరు ఖర్గే? ఎందుకు ఆయన అంత ఉన్నతమైన సీట్లో కూర్చోబెట్టిండ్రు?
Yes.
BJP కూర్చోబెడుతుందా అండి? ఆ దమ్ముంటే చెప్పండి చెప్పండి. ఖర్గే ఎక్కడ, కాంగ్రెస్ ఎక్కడ, రాహుల్ రేవంత్ ఎక్కడ, ఈరోజు సీఎం ఎక్కడ? రేపు అదే అవసరం వస్తే అదే అవసరం వస్తే మా సంధ్యమ్మ కాదా?
అంటే నాకు సరిగా గుర్తులేదు కానీ ఈ మధ్యకాలంలో బీజేపీ బీజేపీ కూడా బీజేపీ కూడా ఒక సాధారణ ఎమ్మెల్యేని ముఖ్యమంత్రి చేసిన సందర్భం ఉంది కదా జయరాం గారు.
మా సంధ్యమ్మ ముఖ్యమంత్రి కాదా? హోమ్ మినిస్టర్ కాదా?
ఏ రాష్ట్రం నాకు గుర్తు రావట్లేదు కానీ ఈ మధ్యకాలంలో అసలు ముఖ్యమంత్రిగా చేయని వ్యక్తి ఒక ఎమ్మెల్యేని కొత్తగా కొత్తగా వచ్చిన ఎన్నికైన వ్యక్తిని బీజేపీ ముఖ్యమంత్రి చేసింది కదా.
ఏ షిండేనా?
అది నాకు ఏ స్టేట్ గుర్తు రావట్లేదు ఎగ్జాక్ట్గా ఇప్పుడు ఇప్పుడు
ఏ ఏ ఏక్నాథ్ షిండే ఏక్నాథ్ షిండేను ఏక్నాథ్ షిండే లాగానే సంపాదిద్దాం. ఆయనకున్న బలాన్ని చూసి వీళ్ళు చేసిన తప్పితే మరి
ఏక్నాథ్ షిండేది కాదు, ఏక్నాథ్ షిండేది కాదు. ఈ మధ్యకాలంలో ఎలక్షన్స్ జరిగాయి. ఆ ఎలక్షన్స్లో బీజేపీ విజయం సాధించింది ఒక రాష్ట్రంలో. అక్కడ ఒక ముఖ్యమంత్రిగా అభ్యర్థిని ఇప్పటి వరకు సాధారణ ఎమ్మెల్యే ఫస్ట్ టైం చేసిన వ్యక్తిని, అలాగే యోగి ఆదిత్యనాథ్ని కూడా డైరెక్ట్గా ముఖ్యమంత్రి చేశారుగా.
ఒకటి బీజేపీ చేసే ప్రతి అడుగుకు రాజకీయాన్ని మన కళ్ళ ముందు కనిపిస్తుంది. ఈరోజు ద్రౌపది ముర్ము ఉన్నారు, ధర్మ ద్రౌపది ముర్ము గారిని తీసుకొచ్చేసి ఈ రోజు మీరు ప్రెసిడెంట్ గా కూర్చోబెట్టారు.
ముర్ము
కూర్చోబెట్టి ఆ సమాజాన్ని మీరు ఇంకా ఎక్కడ పెట్టారు? అడవులన్నీ వదిలేశారు కదా. అంటే ఒక వ్యక్తిని తీసుకొచ్చి అందలం ఎక్కియడం కాదు కదా. అదే కాంగ్రెస్ కనుక ఈరోజు ఇందిరమ్మ ఇల్లు పేరు మీద రెండు వందల రెండు వందల గజాలతోని కొన్ని లక్షలు కాదు కోట్ల భూమి కోట్ల కుటుంబాలకు ఈరోజు భూమినిచ్చింది. మరి ఈరోజు అదే బీజేపీ పాలిత రాష్ట్రాల లోపల ఎక్కడైనా అరవై గజాలతో నాకు ఇల్లు కట్టించిందండి? అంటే ఈరోజు నేను విషయాలను మాత్రమే చెప్తున్నాను, ఓకేనా? ఒకవేళ కనుక అదే మీరు మీరు పాలించిన కర్ణాటక లోపల బీజేపీ ఉన్నప్పుడు మీరు చెప్పిన మాటలేంది, బీజేపీ అధికారంలో ఉన్న తర్వాత మీరు చేసిన పని లేదు, ఒక్కసారి అర్థం చేసుకోండి. అంటే ఈరోజు రాజకీయ పార్టీ లోపల కాంగ్రెస్ ఉన్న బ్యూటీ ఏంటంటే, నేను పదే పదే చెప్తాను, కాంగ్రెస్ పార్టీలో ఉన్న బ్యూటీ ఏంటంటే ఈరోజు సహజంగా ఎక్కడైనా ఒక చిన్న కార్యకర్త కూడా అగ్రనాయకత్వంతో సమానంగా కూర్చునే అవకాశము కాంగ్రెస్ లో ఉంటుందన్న విషయాన్ని, ఆ డెమోక్రసీ ఉంటుంది, మాట్లాడే స్వేచ్ఛ కూడా ఈరోజు కాంగ్రెస్ లోపల ప్రతి ఒక్కరికి ఉంటుంది.
రైట్.
బీజేపీలో ఉంటుందా అండి? బీజేపీలో మాట్లాడితే అమిత్ షా గారు మాట్లాడాలి, బీజేపీలో మాట్లాడితే నడ్డా గారు మాట్లాడాలి, బీజేపీతో మాట్లాడితే మోడీ గారు మాట్లాడాలి. ఈ ముగ్గురు కాకుండా నాలుగో వ్యక్తి మాట్లాడడానికి అవకాశాలు కనుక ఉన్నట్టు అప్పుడు ఆలోచిద్దాం. అంటే ఈరోజు అవకాశమే లేదన్న విషయాన్ని
అదే నాయకత్వ లక్షణం ఎందుకు అనుకోకూడదు? అసలు సిస్టమేటిక్గా వెళ్తుంది ఇది, నాయకత్వ లక్షణాలు ఇవే కదా.
నియంత లాగుంటే సిస్టమేటిక్, డెమోక్రసీ లాగుంటే చేతకంతనం. అంటే నియంత లాగుంటే దాన్ని సిస్టమేటిక్ అందాం. అదే సిస్టమేటిక్ కనుక రేవంత్ రేవంత్ నియంతలాగా ప్రవర్తిస్తే దాన్ని సిస్టమేటిక్ అందామా? రేవంత్ రేవంత్ చేసే పనులన్నీ ఓ చాలా బాగా చేస్తున్నాడు రేవంత్, ఇది సిస్టమేటిక్ ఉన్నది ఇట్లానే ఉండాలని ఆ ప్రతిపక్ష పార్టీతో చెప్పిద్దామా?
నియంత నియంత వేరు, నియంత వేరు, నియంత వేరు, సిస్టమేటిక్ వేరు కదా జయరామ్ గారు.
కేసీఆర్ చేత అభినందిద్దామా? కేసీఆర్ కేసీఆర్ గారు అభినందిస్తారా? అది చేయరు. అంటే ఇక్కడ ప్రజల పక్షాన ప్రజలకు డెమోక్రసీ అనేది ఇది దేశ చరిత్ర లోపల ఇది కీలకమైన విషయము. మన కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూషన్ లోపల డెమోక్రసీ మన అండర్స్టాండింగ్, డెమోక్రసీ అనేది మనకు ప్యూర్ ఒక కన్స్ట్రక్షన్ ఐడియాలజీ.
రైట్.
ఆ డెమోక్రసీని పక్కన పెట్టి సిస్టమాటిక్ అంటే సిస్టమాటిక్ ఇన్ the sense నియంత, నియంతకు సిస్టమాటిక్ అంటే దానికి డెమోక్రసీని ఏం చెప్దామో ఒకసారి వాళ్ళే ఇంకెవరైనా చెప్తే వింటా నేను.